దాటి పులిమేరలో ఉంచిన మొత్తం అంతా ఊరేగింపుతోటి చేసి ఊరేగింపుని అందరూ జయప్రదం చేసుకుంటూ, ఇది ప్రతి ఒక్కరు మత్స్యకారులు ప్లస్ అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ప్రతి కులస్తులు కూడా ఈ ఊరేగింపుకి అందరూ పాల్గొంటారు. పాల్గొమని కూడా ఈ పత్రికా విలేకరుల ద్వారా మేము చేసుకుంటాను.
ఈరోజు భీమునిపట్నం జిఎంసి తోటవీధి గ్రామంలో వెలిసిన గంగాదేవి ఈ ఉత్సవం సందర్భంగా ఈరోజు ఇచ్చిన పెద్దలందరికీ, మాజీ కౌన్సిలర్స్, అయ్యప్ప స్వామి భక్తులకు, ఊరు ప్రజానీకానికి అందరికీ నా శుభాశీస్సులు. మరి ఈ గంగమ్మ తల్లిని నమ్ముకొని మేము సంవత్సరం పొడవునా కొన్ని యుగాల నుంచి, కొన్ని తరాల నుంచి మేము కాలం గడుపుతున్నాము. ఈ గంగమ్మని నమ్ముకున్నామండి. మరి ఈరోజు ఈ ఉత్సవం చేయడము చాలా ఆనందదాయకం. ఎందుకంటే మరి మా తోట వీధి, మా భీమునిపట్నం ప్రాంతంలో ఎక్కడ ఈ గంగ